బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్న కాంగ్రెస్ హామీ ఇప్పుడు కోర్టు గోడను ఢీకొట్టింది. సుప్రీంకోర్టు స్టేను సమర్థిస్తూ ప్రభుత్వానికి భారీ షాక్ ఇచ్చింది. ఇక స్థానిక ఎన్నికలు పాత రిజర్వేషన్లతోనే జరగనున్నాయా? బీసీ ఓటర్లకు మళ్లీ అన్యాయం జరుగుతోందా? పూర్తి వివరాలు చూద్దాం. స్నేహితులారా, తెలంగాణలో బీసీ రిజర్వేషన్లపై పెద్ద రాజకీయ తుఫాన్ మళ్లీ మొదలైంది. హైకోర్టు స్టే ఇచ్చిన తీర్పుపై కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. కానీ సుప్రీంకోర్టు కూడా అదే స్టేను సమర్థించింది. అంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న ప్రభుత్వ నిర్ణయానికి సుప్రీంకోర్టు స్టాప్ చెప్పేసింది. ఇప్పుడు ఎన్నికలు పాత రిజర్వేషన్ల ఆధారంగానే జరగాలి అని ఆదేశించింది. ఇప్పుడు పెద్ద ప్రశ్న ఏమిటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్న హామీ ఇప్పుడు కోర్టు ఆర్డర్కి మధ్యలో ఇరుక్కుపోయింది. ఇక బీసీ సమాజం అడుగుతుంది, మా వంతు హక్కు ఎప్పుడు దొరుకుతుందని. ఇక త్వరలో స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. కోర్టు ఆదేశాల ప్రకారం పాత రిజర్వేషన్ల ఆధారంగా ఎన్నికలు జరిగే అవకాశం చాలా ఎక్కువ. అయితే కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా మరో మార్గం కనుక్కుంటుందా అన్నది చూడాలి. మిత్రులారా, మీరేమంటారు? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న ప్రభుత్వ నిర్ణయం సరైనదేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో రాయండి. మరిన్ని నిజమైన అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.